తమిళనాడు భవానీ టెంపుల్.
స్వామి స్వామి శరణం. తమిళనాడు భవానీ టెంపుల్ గురించి మాకు తెలియజేస్తారు మా ఛానల్ ప్రేక్షకులకు. Surya reality మా ఛానల్ పేరు.
ఓకే, తెలియజేస్తామండి.
స్వామి పేరు గురించి మీకు పరిచయం చేస్తాను. అశోక్ స్వామి అని చెప్పి మన గురుస్వామి అయ్యప్ప స్వామి మాల వేస్తాడు. దాదాపు 13 సార్లు వేసాడు ఇప్పటికి మాల గురుస్వామి. అన్ని పుణ్యక్షేత్రాలు మొత్తం అన్ని చూసుకుంటూ పోతుంటాడు స్వామి. మనం ఈ పుణ్యక్షేత్రం గురించి కొంచెం తెలియజేస్తాడు. భవానీ టెంపుల్, తమిళనాడు. స్వామి నమస్కారం.
నమస్కారం స్వామి. ఇక్కడ ఉన్నది భవానీ టెంపుల్, తమిళనాడు నుంచి. ఈ భవానీ టెంపుల్లో చాలా విశిష్టత ఉంది. విశిష్టత ఏమంటే మొట్టమొదటిగా ఇక్కడ త్రివేణి సంగమం, మూడు నదులు కలిసి ఒకటే చోట ఈ టెంపుల్ దగ్గరనే, టెంపుల్ వెనకాల మూడు నదులు కలిసి ఒకటే దగ్గర ప్రవహిస్తుంటాయి కాబట్టి దీన్ని ఇక్కడ త్రివేణి సంగమం అంటారు. తర్వాత ఇంకొకటి, హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామికి ఫ్యామిలీ మెంబర్స్ అనగా మనకి తెలిసి శివుడు, మన విష్ణు, తర్వాత లక్ష్మీదేవి, అదే కాకుండా విఘ్నేశ్వరుడు, తర్వాత కుమారస్వామి, మన వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
విష్ణు పరమాత్ముడు, పార్వతీమాత.
ఇక్కడ విశిష్టంగా ఏముంటాడంటే వల్లి దేవసేనపతిగా అమ్మవార్లు ఇద్దరితో సహా దండాయుధ పాణి అయి ఇక్కడ వెలిసినాడు. ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ నందీశ్వరుడు, తర్వాత విఘ్నేశ్వరుడు, శివుడు, మన వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఉంటాడు వెంకటేశ్వర స్వామి ఈడ. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి సతీ సమేతంగా ఉంటాడు. లక్ష్మీ అమ్మవారు ప్రత్యేకంగా లక్ష్మీదేవి కొలువై ఉంది ఇక్కడ. ఇక్కడ చాలా విశిష్టంగా ఉంటది లక్ష్మీదేవి. చాలా కోరిన కోరికలు నెరవేర్చే లక్ష్మీదేవి ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న విశిష్టతలు ఏమంటే అన్ని దేవుళ్ళని దర్శించుకోవడానికి మనకు చాలా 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 విశిష్టమైన ప్లేస్ ఇది. ఈ ప్లేస్ ని చాలా సార్లు దర్శించుకున్నాం, ఈసారి కూడా దర్శించడానికి వచ్చినాం. స్వామి దయ వలన అందరూ వచ్చేసి దర్శించుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ భవానీ టెంపుల్ ని ఖచ్చితంగా దర్శించుకొని టెంపుల్ విశిష్టతను తెలుసుకోవాలని కోరుచున్నాము.
స్వామి, ఈ తమిళనాడులో ఎక్కడ వస్తుంది ఇది? మా ప్రేక్షకుల కోసం చెప్తారు కొద్దిగా.
తమిళనాడు నుంచి మనకి సేలం దగ్గర నుంచి ఒక 80 కిలోమీటర్స్ అవుతుంది స్వామి. సేలం దగ్గర నుంచి 80 కిలోమీటర్స్ అవుతుంది.
శైలం నుంచి 8 కిలోమీటర్.
మనకి ఆన్ the way Sabarimala పోయే రూట్ లోనే మనకు ఉంటుంది.
చాలా మంది భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, మేము కూడా మాలేసుకోం స్వామి. చాలా మంది భక్తులు, చాలా వేల మంది వచ్చిపోతున్నారు, దర్శించుకొని పోతున్నారు.
ఇక్కడ తెలిసిన
టెంపుల్ చాలా బాగుంది స్వామి, చూసాము ఇక్కడ టెంపుల్ చాలా బాగుంది. కానీ టెంపుల్ మీరు చూపించినందుకు మాకు గురువుగా చాలా సంతోషంగా ఉంది అసలుకు. ఇంకా టెంపుల్ ఇప్పుడు నేను మూడోసారి పోతున్నా శబరిమలకి, ఎప్పుడు చూడలేదు స్వామి. చాలా అసలు చూస్తుంటే చాలా స్వామి వారి దగ్గరుండి అన్ని గుడి గురించి ప్రతి ఒక్క టెంపుల్లో ఉన్న గురించి అన్ని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు మీరు కూడా దర్శించుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ సూర్య.
నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్య. ఇప్పుడు గుళ్ళోకి ఎంట్రీ అయినాము. చూడండి ఫ్రెండ్స్, గుళ్ళోకి. ఇది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం ఇది గుడిలోంచి లోపలికి ఎంటర్ అయినప్పుడు మనం గుడిలో వస్తున్నాము. చూసారా, చాలా పురాతన టెంపుల్ ఇది, తమిళనాడు శ్రీ భవానీ టెంపుల్. ఇక్కడ టెంపుల్లో చూడండి, లోపలికి వచ్చిన తర్వాత మనకి ఎంత బాగుంది. చాలా పురాతన టెంపుల్ ఇటు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు. వెంకటేశ్వర స్వామిది గడ స్తంభం ఇది. మీకు గడ స్తంభం కూడా చూపిస్తాం చూడండి, దగ్గర వచ్చి వెళ్ళంత క్లియర్గా చూడండి గడ స్తంభం. ఓం శంకు చూడండి అది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఓం శ్రీ ఏడుకొండల స్వామి గోవింద గోవింద. జయ శ్రీ ఆంజనేయ నమః. చూడండి ఫ్రెండ్స్, మన వెంకటేశ్వర స్వామి గడ స్తంభము. ఇది వెంకటేశ్వర స్వామి గడ టెంపుల్. ఆ పక్కన ఉన్నది అమ్మవారిది శ్రీ లక్ష్మీదేవత. ఈమె మన భవానీ మాత టెంపుల్ ఇదే స్వామి, భవానీ మాత టెంపుల్ ఇది. ప్రతి ఒక్కరు వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ వినాయకుడు ఉంటాడు, గణనాథుడు, విఘ్నేశ్వరుడు. ఈ టెంపుల్ ప్రతి ఒక్కరు వెళ్ళి బాగా దర్శించుకొని చాలా బాగుంది. చాలా పురాతన టెంపుల్ ఇది. నేను చెప్పడం కాదు, మీరే చూస్తే అర్థం. తమిళనాడులో ఉంది. దీని మొత్తం వీడియో మీకు స్టార్టింగ్లో మీరు వింటారు మొత్తము. చాలా బాగుంది. భక్తులకి మొత్తము సౌకర్యంగా అందే పెట్టారని అన్నీ బాగా అందిస్తున్నారు టెంపుల్ వాళ్ళు.
భవానీ టెంపుల్ మనము వచ్చినది తమిళనాడులో ఉన్న భవానీ టెంపుల్కి. ఇక్కడ త్రివేణి సంగమం అని మూడు సముద్రాలు కలిసే చోటు ఇది త్రివేణి సంగమం. లోపలికి వెళ్తే అమ్మవారి మెయిన్ టెంపుల్ దర్శించుకున్నాం రండి.
ఇది కనిపించే ఘటస్తంభం శివాలయం ఉంది. ఇక్కడ శివాలయం కూడా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. శ్రీ ధనలక్ష్మి టెంపుల్ ఉంది. ఇక్కడ మన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. హరే రామ హరే కృష్ణ, రాధా గోపాల్ కృష్ణ వాళ్ళ ఫోటో వాళ్ళు కూడా ఉంది స్వామి. ఇప్పుడు మొత్తం శివాలయం చూడండి. లోపలికి మనం శివాలయం దర్శించుకొని బయటకు వచ్చాము. చాలా బాగుంది పురాతన టెంపుల్ ఇది. ప్రతి ఒక్కరు వెళ్ళి దర్శించుకోండి, మీరు కూడా మిస్ చేసుకోదండి. ప్రతి ఒక్కటి చాలా పురాతన టెంపుల్, చాలా బాగుంది. చూశారా, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. తమిళనాడు భవానీ టెంపుల్ చాలా పురాతన టెంపుల్. అమ్మవార్లు మొత్తం మన వారాధి మాత అనుచరులు అమ్మవార్లు. శ్రీ భవానీ టెంపుల్ శివాలయం ఇది మొత్తము. శ్రీ గణనాథుడు చూసండి, శివాలయం శివలింగాలు. మీకు మెయిన్ శివలింగం లోపల ఉంది కాబట్టి వీడియో తీయలేదు. మామూలు పక్కల బయట ఉన్నాయి శివలింగాలు ఇవన్నీ. ఎందుకంటే లోపల వీడియో తీసుకోకూడదు అని నేను తీయలేదు వీడియో. ప్రతి ఒక్కరు మీరు డైరెక్ట్ వెళ్ళి చూడండి. చూడనీకి రెండు కళ్ళు సరిపోవు, నా మాటలతో కాదు, వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓం శ్రీ ఓం ఓం భవానీ వీర శివాజీ, జై భవానీ, జై వీర శివాజీ. చూడండి ఫ్రెండ్స్, మన సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారితో ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ దాదాపు 2 ఎకరాల పైన ఉంటుంది. చూడాల్సిన టెంపుల్. ఫ్రెండ్స్, ఇది భవానీ టెంపుల్. ఇది భవానీ టెంపుల్ బ్యాక్ సైడ్ లోపల సైడ్ ఉంటుంది. మొత్తం అమ్మవార్లు ఫొటోస్ పెట్టినారు. అమ్మవారు 9 రూపాయలు ఉంటుంది, 9 రూపాయలు అమ్మవారి ఫోటోలు పెట్టారు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఒక లైక్ కొట్టండి ప్లీజ్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. టెంపుల్ వెళ్ళి దర్శించుకోండి, చాలా బాగుంది. మనకి ఏమైనా పూజలు కానీ అంటే కుంకుమార్చన బాగా చేస్తారు, అమ్మవారిది మీకు ఇస్తారు. చాలా బాగుంది టెంపుల్, వెళ్ళి దర్శించుకోండి. జై భవానీ వీర శివాజీ. చూసారా అమ్మవార్ల రూపాలు చూసారా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరి టెంపుల్స్ చాలా బాగుంది. అది ఇదే అమ్మవారి భవానీ మాత, అది గర్భగుడి. శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర గుడి ముందర ఉంది తులాభారం. తిరుపతిలో ఎట్లుండో తులాభారం, అట్లా తులాభారం కూడా ఉంది ఇక్కడ. మనం ఏమైనా ఇవ్వాలనుకున్నా శ్రీ వెంకటేశ్వర స్వామికి కానుకలు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ సూర్య.